ఏదైతే మన సోషల్ మీడియాలో వైసీపీ బీసీ నాయకుడు ఫణీందర్ వీడియో బాగా వైరల్ అవుతుందో దీని మీద వైఎస్ఆర్సీపీ అధిష్టానం బాగా సీరియస్ అయింది. అసలు ఏంటి మన పార్టీలో ఈ విధంగా డ్యామేజ్ అవుతున్నాం, ఎట్లా ఇలాగైతే పార్టీ ఎలా సర్వైవ్ అవుతుంది, ఏదో రాష్ట్రంలో ఏం జరగకపోయినా మనం మన శ్యామలాని అట్లాగే ఉర్దూ కళ్యాణి లాంటి వాళ్ళ చేత చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల మీద రేపులు జరుగుతున్నాయి, అట్లాగే మహిళల మీద హత్యలు జరుగుతున్నాయి అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. అయితే తాజాగా మన అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద నాయకుల వీడియోలు, ఆడియో కాల్స్ బయటకు వచ్చాయి. సో అధికారం పోయిన తర్వాత నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి సంబంధించిన దుమారం, అలాగే సజ్జల రామకృష్ణ దగ్గర అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు, ఇలాంటి వాళ్ళందరి వీడియో కాల్స్ బయటకు వచ్చి ఇది వైసీపీ పార్టీకి చెడ్డ పేరు తెచ్చింది. అయితే ఇప్పటికైనా మనం దిద్దుబాటు చర్యలు చేపట్టుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళటంతో జగన్మోహన్ రెడ్డి ఒక ఐదుగురితోటి క్రమశిక్షణ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి దాన్ని గురించి డిస్కషన్ చేయండి, అవసరమైతే అతన్ని పార్టీలో నుంచి సస్పెండ్ చేయండి, ముందు అసలు మీరు ఆ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి ఐదుగురిని దాని మీద ఒక నిర్ణయం తేల్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ క్రమశిక్షణ కమిటీని నియమించాడు. అందులో మొదటి స్థానం మన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఈ క్రమశిక్షణ కమిటీకి అబ్జర్వర్గా పెట్టాడు. అందులో ఇద్దరు మహిళా సభ్యులు ఎవరయ్యా అంటే, ఒకరు మన యాంకర్ శ్యామల, రెండు వడుదు కళ్యాణి గారు, అట్లాగే 3 మన అంబటి రాంబాబు, 4 మన గోరంట్ల మాధవ్, 5 మన ఎమ్మెల్సీ అనంతబాబు. మీరందరితోటి ఒక క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు చేసి ఏదైతే ఆ వీడియో పైన మీరు ఏం చేయాలనుకుంటున్నారు, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి వీళ్ళని వాళ్ళు చెప్పేది ఏంటి చెప్పమని చెప్పేసి ఒక అబ్జర్వర్గా సజ్జల రామకృష్ణారెడ్డిని దాంట్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద పూర్తి ఆదేశాలు ఇమ్మని చెప్పేసి ఇచ్చాడనమాట. ఇప్పుడు అందులో యాంకర్ శ్యామల మాట్లాడుతుంది, చిచ్చి నేను ఇలాగైతే ఈ పార్టీలో పనిచేయలేను, మా ఆయన 5:00కల్లా మా ఇంటికి వచ్చేయమంటున్నాడు, అసలు ఆ పార్టీయా లేకపోతే ఏందది, లాడ్జీలు నడుపుతున్నట్టు నడుపుతున్నాడు తప్ప నుంచి ఒకటా రెండా, ఎక్కడి నుంచి మొదలుపెట్టారు, అంబటి రాంబాబు కాడి నుంచి మొదలుపెట్టి ఆ రోజు అంబటి రాంబాబు గారే 2 ఆడియో కాల్స్ వచ్చినప్పుడే అంబటి రాంబాబుని పార్టీని సస్పెండ్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడేవాళ్ళు. కానీ అలా చేయకపోవటం వల్ల ఈరోజు ప్రతి ఒక్కడు ఇది ఒక ఫ్యాషన్గా మారింది. వైసీపీలో ప్రతి ఒక్కడు ఒక్కొక్కడు వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాడు. అసలు ఆ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత అయినా జాగ్రత్త పడాలి కదా అది ఇది అని చెప్పేసి మన యాంకర్ శ్యామల మొదలుపెట్టేసింది. దానికి అంబటి రాంబాబు చెప్పాడు, అమ్మ ఆపమ్మ, నీ చరిత్ర మీ ఆయన చరిత్ర ఏందో మా అందరికీ తెలుసు. నువ్వేదో పెద్ద ఆరుగురు పతివ్రతల సినిమాల్లోనే ఒక వ్యక్తిలాగా మాట్లాడుతున్నావు. నా గురించి కేవలం ఆడియో కాల్స్ మాత్రమే వచ్చాయి. మీ ఆయన ఏం చేస్తున్నాడో, మీ ఆయన గతంలో తెలంగాణలో ఎందుకు స్టేషన్లో కేసు నమోదైందో, రాయచోటి మహిళ ఎందుకు కేసు పెట్టిందో, అట్లాగే అమెరికా డల్లాస్ వీధుల్లో నువ్వేం చేస్తున్నావో అందరికీ తెలుసమ్మా. నువ్వేదో పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి మాట్లాడేటప్పుడు నీ క్యారెక్టర్ ఏందో నువ్వు తెలుసుకోవాలమ్మా అని చెప్పేసి మాట్లాడటంతో పాటు టైర్ బండ్ల మీద డ్యాన్సులు వేసుకుంటూ వచ్చినటువంటి నువ్వు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో పేమెంట్ ఇస్తే ఎక్కడికైనా వెళ్ళి ఏ ప్రోగ్రామ్ అయినా చేయడానికి నువ్వు రెడీగా ఉన్నావు. మీ ఆయనకి ఈసారి నుంచి నెక్స్ట్ నుంచి పేమెంట్ పెంచుతాంలే, పేమెంట్ పెరిగితే చాలు మీ ఆయన దేని గురించి పట్టించుకోడు, డబ్బు కోసమే మీ ఆయన నీ చేత పని చేపిస్తున్నాడు, కాకపోతే దరిద్రం బెట్టింగ్ షాప్ను ప్రమోట్ చేయడం ఏంటమ్మా అని చెప్పేసి అంబటి రాంబాబు గట్టిగా యాంకర్ శ్యామలాకి ఇచ్చేశాడు, కౌంటర్ ఇచ్చేశాడు. ఆ తర్వాత మన గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ, అంబటన్న నువ్వు చెప్పింది కరెక్టేనన్నా, కానీ ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, మా అనంతపురం జిల్లా వాళ్ళది 2 సార్లు వీడియోలు రిలీజ్ అయినాయి, మాది మా హిందూపురం పార్లమెంట్ పరిధిలో, దీని గురించి కొంచెం ఆలోచన చేయాలన్నా, ఇది నాకెందుకో మన పార్టీలోనే కావాలని వీటిని రిలీజ్ చేసి మా హిందూపురం నాయకత్వాన్ని బలహీనపరచాలనుకుంటున్నారు, అరచేతిని అడ్డం పెట్టి ఇట్లాంటి వీడియోల్ని తీయటం ఆపలేరన్నా అని చెప్పేసి అనటంతో పక్కన ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడాడనమాట. అరే మాధవ్, నువ్వు అరమాకురా బాబు, నువ్వు వీడియోలను తీసి అరచేతిని అడ్డం పెడతా, మూతిని అడ్డం పెడతా, ఇంకేదో అడ్డం పెడతానని అంటావు. అరే బాబు, ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఎటువంటి తప్పు చేయకుండానే చిన్నపిల్లలకు చాక్లెట్లు, చిన్నపిల్లలకు ముద్దులు పెడుతుంటే ఆ వీడియోని ఎడిట్ చేసి ఆ వీడియో అని చెప్పేశారు. కాబట్టి ఇలాంటి వాటిలో మనం చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పడంతో ఇక మన వరుదు కళ్యాణి గారు మాట్లాడారు. బాబు, మీరందరూ పెద్ద పత్తిత్తుల్లాగా మాట్లాడుతున్నారు, చిన్నపిల్లలకు ముద్దులు పెట్టింది, చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇచ్చింది, లేదా చిన్నపిల్లలను చూసి మీరు చేసే పనులకి, మామూలుగా పెద్దవాళ్ళతో చేసే పనులకి తెలుసుకోలేనంత అమాయకులు ఏం కాదు. చిచి, ఇలాంటి ప్రివిలేజ్ కమిటీలో నాలాంటి వాళ్ళకి స్థానం కల్పించినందుకు అనుకోవాలి ముందు అసలు అని చెప్పేసి అక్కడి నుంచి వరుదు కళ్యాణి గారి ప్రివిలేజ్ కమిటీ వద్దు, నాకేం వద్దు అని చెప్పేసి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు ఇంకా రూమ్లో నలుగురే మిగిలారు. అబ్జర్వర్గా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడంటే, ఏదైతే ఇతన్ని పార్టీ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవటం కోసం ఇతన్ని పార్టీని సస్పెండ్ చేద్దాం అని చెప్పేసి అంటాడు. అంటే దానికి అంబటి రాంబాబు అబ్యూజ్ చేస్తాడనమాట, అసలు వ్యతిరేకిస్తాడు పూర్తి స్థాయిలో. అలాగే గోరంట్ల మాధవ్ వ్యతిరేకిస్తాడు. అట్లాగే ఏదైతే మన ఎమ్మెల్సీ అనంతబాబు కూడా దాన్ని వ్యతిరేకిస్తాడు. కానీ యాంకర్ శ్యామల అలాగే వెళ్ళిపోతున్నటువంటి వరుదు కళ్యాణి గారు మాత్రం అతని పార్టీలో సస్పెండ్ చేయాలని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తారు. అసలు వీళ్ళిద్దరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు, వీళ్ళు ముగ్గురు ఎందుకు వ్యతిరేకించారు అని చెప్పేసి దాని విషయం మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఒకవేళ ఇతను కానీ సస్పెండ్ చేస్తే రేపు వచ్చేది ఏంటంటే అంబటి రాంబాబుని ఎందుకు పార్టీలో కొనసాగించారు, 2 సార్లు ఆడియో కాల్స్ వచ్చాయి, అతన్ని ఎందుకు కొనసాగించారు అంటే అంబటి రాంబాబు లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు తప్పు చేస్తే మీరు పట్టించుకోరా అని చెప్పేసేటువంటి విధానం బయటకు వస్తుంది. అందుకని చెప్పేసి అంబటి రాంబాబు ఫస్ట్ వాడిని లేపేసిన తర్వాత నెక్స్ట్ నా కాడికి వస్తుంది అని చెప్పేసి అంబటి రాంబాబు, తర్వాత గోరంట్ల మాధవ్ సేమ్ అదే సిచ్యువేషన్. ఆడియో వీడియో, ఆ అంబటి రాంబాబుది కేవలం ఆడియోనే, కానీ మన గోరంట్ల మాధవ్ది వీడియో. కాబట్టి రేపు ఆ గోరంట్ల మాధవ్ని కూడా అదే ప్రశ్న చేస్తారు, కేవలం చిన్న చిన్న నాయకులు మాత్రం సస్పెండ్ చేస్తారా, పెద్దోళ్ళని మీరు మాట్లాడరా అని చెప్పేసి వస్తుంది. ఆ భయం ఒకటి. ఇక ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు, అట్లాగే వీడియోని డెలివరీ చేశాడు, డోర్ డెలివరీ చేసి ఫోన్ డెలివరీ చేశాడు. సో మొత్తం మీద ఒకవేళ అతను తీసేయాల్సి వస్తే వీళ్ళందరినీ కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని చెప్పేసి అందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు, ఏ పని చేసినా ఎవరికి దొరకకూడదయ్యా బాబు అని చెప్తే, అవునవునన్నా, ఎవరి వీడియో బయటకు వచ్చినా నీ వీడియో కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ప్రేక్షకుడు వెయిట్ చేస్తున్నాడు, కానీ ఎప్పుడెప్పుడు వస్తుందా నీ వీడియో అని చెప్పేసి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రేక్షకులు మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా అసలు నీ వీడియో బయటికి రాకుండా చూసుకోగలుగుతున్నావు అంటే నువ్వు చాలా గ్రేట్ అన్నా, నీ అంత టాలెంటు ఎవ్వరికీ రాదన్నా. అంతేకాకుండా అసలు ఫస్ట్ ఆంధ్ర వైసీపీలో ఎవ్వరి వీడియో బయటకు వచ్చినా అందులో నీ పాత్ర నీ ప్రమేయం ఉందన్నా అని చెప్పేసి మాట్లాడుతూ అంబటి రాంబాబు అడుగుతున్నాడు, ఏంటి నాకు ఆ వీడియో అన్నిసార్లు చూసినా అర్థం కావట్లేదంటే, ఓరే దరిద్రుడా, అదేం పోలవరం ప్రాజెక్ట్ అంటావు నీకు అర్థం కాకుండా ఉండటానికి, నువ్వు మళ్ళీ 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 చూడాలని ఆశతోటి ఆ వీడియోని అన్నిసార్లు చూస్తున్నావు అని చెప్పేసి దాదాపుగా 4 మినిట్స్ పైనే ఉన్న వీడియోని పాపం అన్నిసార్లు చూసిన అంబటి రాంబాబుకి అర్థం కాలేదంట. అర్థం కాక కాదు, ఇంకా అట్టంటి వాళ్ళు పెట్టి క్రమశిక్షణ కమిటీని ఏర్పాటు చేసినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అనుకోవాలి, దాన్ని అబ్జర్వర్గా పెట్టిన మన బ్రోకర్ సజ్జల రామకృష్ణ అనుకోవాలి. ఆ కమిటీలో అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి నలుగురు అద్భుతమైన క్యారెక్టర్లు ఉన్నారు. నేను వరుదు కళ్యాణి గురించి ఎప్పుడు మాట్లాడదలుచుకోలేదు, కానీ నలుగురు అద్భుతమైనటువంటి క్యారెక్టర్లు ఉన్నారు. అట్లాంటి అక్కడ వరుదు కళ్యాణిని తీసేసి ఆర్కే రోజాని పెట్టుంటే బ్రహ్మాండంగా ఉండేది. ఎందుకంటే అద్భుతమైనటువంటి ఒక అద్భుతంగా ఉండేది ఆ క్రమశిక్షణ కమిటీ. కాబట్టి మొత్తం మీద రసాభాసగా మార్చి ఫైనల్ ఏం చేశారంటే ఈ ముగ్గురు, అరే బాబు వాడికి చెప్పారంట ఆ వీడియో అసలు నాది కాదు, వీడియో మార్ఫింగ్ చేసేసారు, అందులో ఉన్నది నేను కాదు, కావాలంటే ఒరిజినల్ వీడియో పెడతానని చెప్పురా బాబు అని చెప్పి వాడితో చెప్పేసి, సో why కామాకి ఇక కామాకి ఫుల్ స్టాప్ లేదు, కంటిన్యూగా ఉంటాయి అనేదానికి చెప్పడం జరిగింది. ఎందుకంటే అట్లాంటి లఫుట్గాళ్ళందరినీ కూడా క్రమశిక్షణ కమిటీ సభ్యులుగా వేసినప్పుడే అర్థమైంది ఆ పార్టీ ఏందో దాని బతుకేందో. సో ఇదనమాట మొత్తం మీద జరిగింది. కాబట్టి ఇంకా ఇలాంటి వీడియోలు వచ్చినా, ఇంకా అసలు ఫుల్ వీడియో పెట్టినా వైసీపీలో ఏమీ చేయరు. నెక్స్ట్ వాడికి ప్రమోషన్ ఇస్తారు, ప్రమోషన్ ఇస్తారు అనేది వాస్తవ విషయం. ఎందుకు ఉదాహరణ అంబటి రాంబాబు అది. కాబట్టి సో మొత్తం మీద ఇలా రసాభాసగా ముగిసిపోయింది వైసీపీ క్రమశిక్షణ కమిటీ.